హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను మీ రాజుని. తెలుసు కదా, నేను జమ్మూ కాశ్మీర్లో ఉంటాను. ఇక్కడ వచ్చేసేసి నేను ఫ్యామిలీ మ్యాన్ని. ఫ్యామిలీ మ్యాన్ అయితే ఏ సౌకర్యాలు ఉంటాయి, ఎలా ఉంటుంది మా క్వార్టరు అనేది మీకు చిన్న వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. నేను జస్ట్ చిన్న క్లిప్ తీసుకుంటానండి. నమస్తే అందరికీ, welcome to restart couples. నేను మీ రాజు. ఎవరైనా వీడియో కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం గ్రో అవ్వండి brother. This is only request. This is living hall brother. మిలిటరీలో మంచి ఇల్లు, ఫ్రీ సౌకర్యం. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, వెళ్ళేసి బయట రెంట్ అడగండి ఎంత ఉంటుంది ప్రైస్. మిలిటరీ క్వార్టర్స్ కొంచెం ఏంటంటే బ్రదర్ చండాలంగా ఉండొచ్చు, కాకపోతే చాలా బాగుంటాయి. ఇదే మనకి ఎక్కువ. ఇది లివింగ్ ఏరియా బ్రదర్. మ్యాక్సిమం అందరం కూర్చుంటాం, ఇక్కడే ఉంటాం. అదేవిధంగా మనం వెళ్ళి చూద్దాం రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి. ఓహో, మా పిల్లలైతే 2 డేస్ నుంచి స్కూల్కి సెలవు కదా, వాళ్ళ బుక్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. మా పాప అయితే బుక్స్ రెడీ చేస్తుంది. ఏ పాప, రేపు స్కూల్ ఉందా పాప? ఓకే. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో బ్రదర్ ఎండ రావట్లేదు కదా, అందువల్ల మా మిస్సెస్ అయితే లోపలే బట్టలు ఆరేసింది. చూడండి అందరూ. ఓకే, అదే విధంగా మా మిస్సెస్ ఏం చేస్తుందో కిచెన్ లో చూద్దాం. నేను ఇప్పుడే జస్ట్ 8 o'clockకి.
पापा, मेरे जब वो कार्ड्स आएंगे ना तो उसका वीडियो भी ठीक है।
చెప్పమ్మా. ఠీక్. అదే విధంగా మా మిస్సెస్ కిచెన్ లో ఏం చేస్తుందో చూద్దాం. హాయ్ స్వాతి,
హాయ్, ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు? మాట్లాడు,
బాగున్నారా? మేమైతే ఫుల్ మస్తున్నాం.
అడుగు మన వ్యూవర్స్ ని, సబ్స్క్రైబర్ ని, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ని చూడండి, నచ్చితేనే చేసుకోండి, జబర్దస్త్ అయితే ఏం లేదు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మా ఒక చిన్న ఛానల్ కి మీరు ఒక చిన్న కామెంట్ అండ్ చిన్న లైక్ ఇస్తే మేము చాలా ఖుషి అయిపోతాం. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి.
అదే విధంగా మా కిచెన్ చూడండి బ్రదర్, చిన్న కిచెన్ కాకపోతే బాగుండిద్ది అనుకుంటున్నాను. చిన్న కిచెన్, టైల్స్ వీల్స్ అన్ని బాగున్నాయి. ఆక్వా ప్యూరిఫైయర్, వాష్ మెషిన్.
అయ్యో, అయ్యో చూపిస్తున్నా.
ఏమైంది చూపిస్తే తప్పే ఉంది. పైన సామాన్లు చిన్నగా ఉంటాయి, కాకపోతే బాగుంటాయి బ్రదర్. ఇల్లు ఎంత చిన్నగా ఉంటే అంత మంచిగా ఉండుద్ది అన్నట్టు. అదే విధంగా అదే ఏ బ్లాగ్ కుదరతలేదు బ్రదర్ చేయాలంటే,
అందుకే ఏదైనా చిన్నగా ఇంట్లోనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఏదైనా స్టార్ట్ చేసాం.
చిన్న బ్లాగ్ అయితే చేస్తున్నాం. ఓకేనా బ్రదర్? రండి. అలాగే మా డైనింగ్ హాల్ అయితే తర్వాత చూపిస్తాను బ్రదర్. మా బెడ్రూమ్ చూద్దురు రండి, బాగుంటది మా బెడ్రూమ్. ఏంటండి ఏంది ఉన్నది ఉన్నట్టు.
సరే
మా బెడ్రూమ్, మా బాబు చూడండి. ఇదైతే కంప్యూటర్, టీవీ, కంప్యూటర్. మాకు పిల్లలు, మా బాబు అయితే థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, మా పాప అయితే ఫస్ట్ క్లాస్ చదువుతుంది. వాళ్ళ కోసం ఇప్పటి నుంచే కంప్యూటర్ తీసుకున్నానండి. మా మిస్సెస్ అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నామని
వీడియో ఎవరన్నా చెప్తే ఏదన్నా కొంచెం ఇల్లు శుభ్రం చేస్తారు, చెప్ప పెట్టకుండా వీడియో తీస్తే బాగోదు కదా.
పర్లేదు ఉన్నది అంటేనే.
బ్లాంకెట్స్ కప్పుకొని అంతే వదిలేసి నైట్ కప్పుకోవాలి కాబట్టి.
ఇక్కడ చలి అయితే దమ్ము రేపుతుంది. బ్లాంకెట్స్, ఇదే రూమ్ హీటర్ చూడండి. రూమ్ హీటర్ లేకుండా మాత్రం అయినా రూమ్ హీటర్స్ లేకుండా అయితే అసలు ఉండలేం బ్రదర్. ఎలా ఉంది మా క్వార్టర్ అనేది కామెంట్ చేయండి.
Comment చేయండి.
ఇంకా నా మిలిటరీ బాక్సులు చూడలేదు కదా మీరందరూ. రా పర్లేదు, ఇలా చేసుకోవటం స్వాతి. ఇంకా మళ్ళీ
వీడియో అండి చూడు, ఎప్పుడు చేసేటప్పుడు ఇల్లు కొంచెం శుభ్రంగా ఉన్నప్పుడు.
ఇదైతే ఇంకా చాలా దారుణంగా ఉందిగా. నా బెడ్రూమ్ అండి ఇది. మా ఆవిడైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఎండ రాపోవటం వల్ల
బట్టలు అయితే ఆరట్లేదు, అందుకని చెప్పేసి ఈ రూమ్ లో అయితే యాక్చువల్గా మేము ఆడుకోం. మా వారు బట్టలు ఒక్కటే ఆరేస్తా ఉంటాను, స్కూల్కి వెళ్ళే బట్టలు.
ఇద్దరు చిన్నపిల్లలే కదా.
ఇవైతే స్కూల్కి వెళ్ళే బట్టలు చూడండి, అందుకని చెప్పేసి ఇక్కడ సెట్ చేశాను అనమాట.
ఓకే పద బయటకు వెళ్దాం ఒకసారి, వెదర్ ఎలా ఉందో చూద్దాం. నా డిఎంఎస్ షూస్ అండి ఇవన్నీ షూ. బయటకు వెళ్ళే ముందు క్యా రమీనా నువ్వు నిన్నమ్మా.
बस इतना ही निकालो।
బయట అయితే చాలా చలిగా ఉంది బ్రదర్, ఏం కనపడదు.
నేనైతే స్వెటర్ వేసుకోకుండా అలాగే
వెనకాల కప్పుడే సేమ్ టు సేమ్ క్వార్టర్స్ లాగే మా క్వార్టర్స్ కూడా ఉంటాయి బ్రదర్. నాకైతే ఇక్కడ చిన్న స్కూటీ ఉంది, స్కూటీ ఇంటికాడైతే కారు ఉంది.
ఎవరికైనా వెహికల్ ఉంటుంది నువ్వు దాని గురించి ప్రత్యేకంగా.
మా ఆడోళ్ళు ఎట్లయితే చలి స్టార్ట్ అయిపోయిందో 6 గంటలు అవుతుంది, ఇక్కడే మంటలు వేసుకుంటారు, చలి మంటలు.
तो मैं गया
ఇంకా
है ना, देखो
చీకట్లో ఎక్కడే బ్రదర్?
ఇక్కడే మేము డైలీ వంటగా వెళ్తాం. పెద్ద పెద్ద కర్రలు ఇదిగోండి.
వేద్దామా?
ఇప్పుడు వద్దు నాన్న.
తరుణం.
रन खेलेगी, रन टेम्पल रन खेलेगी।
పద పద చలిపడుతుంది నాకు.
కదా ఏ బ్లాగ్ కుదరక మేమైతే ఒక చిన్న బ్లాగ్ ఇలాగన్నా తీసుకుందామని ఇంట్లోది.
पापा देखो हमने क्या बनाया। पापा देखो हमने क्या बनाया, ये देखो, टेम्पल रन बोलते हैं उसे।
క్యా బనా? అచ్చా రండి. డైలీ వస్తా వస్తా డైలీ మూంఫల్లి తెచ్చుకుంటాం, అందరం కొనుక్కుని తింటాం. ఎలా మూంఫల్లి.
లడ్డు నానా చలి పడుతుందిరా.
అలాగే ఇవాళ మా మిస్సెస్ తినడానికి ఏం చేసిందో చూద్దాం. మా మిస్సెస్ అయితే ఇలా కుకుని గొట్టాలు అంటారండి మన తెలుగులో. తర్వాత రైస్, ఇంకేం చేసా?
కాలీఫ్లవర్
ఓకే,
అండ్ రోటీ.
రోటీ రెడీమేడ్ గా వెంటనే చేసేసుకుంటాం, వేడి వేడిగా తింటాం కాబట్టి. ఇంకా
ఇంకేం చేయలేదు.
ఇంకేం చేయలేదా? ఓకే సరే, అలా అయితే బ్రదర్స్ ఎవ్రీవన్ బాయ్ బ్రదర్. మీలో ఎవరికైనా మా వీడియో నచ్చి మా బ్లాగ్స్, నేను మ్యాక్సిమం మిలిటరీ గురించి funny videos and family couples videos, నా బయోడేటా ఇంట్లో గురించి వీడియోస్ చేస్తూ ఉంటాను బ్రదర్. ఎవరికైనా నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే like and share. Bye bye.
Bye.